Pithapuram మాజీ ఎమ్మెల్యే వర్మ ఎమ్మెల్సీ పదవిపై గట్టి ఆశలు పెట్టుకున్నారు. శాసనమండలిలో ఖాళీగా ఉన్న ఎమ్మెల్సీ పదవులను భర్తీ చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇందులో భాగంగా వర్మతో పాటు మరికొందరు పేర్లను పరిశీలిస్తున్నారు. వచ్చే నెలలో 2 ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నిక జరగనుంది. ఖచ్చితంగా తనకు అవకాశం దక్కుతుందని వర్మ ధీమాతో ఉన్నారు. TDP అధినేత ముఖ్యమంత్రి chandrababu ఇంకా అభ్యర్థులను ప్రకటించినప్పటికీ ఎమ్మెల్సీ పదవిపై వర్మ ఆసక్తికర ట్వీట్ చేశారు. pawan kalyan గెలుపులో అన్నీ తానే ముందుండి నడిపించిన వర్మ గారికి ఎమ్మెల్సీ పదవి అంటూ ఆయనే స్వయంగా ట్వీట్ పెట్టుకున్నారు. ఓ టీవీ ఛానల్లో ఈ మేరకు వచ్చిన వార్తా కథనాన్ని దీనికి జత చేశారు. తద్వారా తనకు ఎమ్మెల్సీ పదవి ఖరారైందన్న సంకేతాలను వర్మ ఇచ్చేశారు. మొన్నటి ఎన్నికల్లో పిఠాపురంలో జనసేన అధినేత pawan kalyan కోసం ఎస్వీఎస్ఎన్ వర్మ తన టికెట్ను త్యాగం చేశారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎమ్మెల్సీ ఇస్తానని అధినేత chandrababu హామీ ఇచ్చారు. దీంతో pawan kalyan గెలిపించేందుకు వర్మ తీవ్రంగా కష్టపడ్డారు. పిఠాపురంలో పవన్ భారీ మెజార్టీతో గెలవడం వెనుక ఆయన కీరోల్ పోషించారు. ఇప్పుడు తమ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో తొలి ఎమ్మెల్సీ పదవి తనదేననే నమ్మకంతో వర్మ ఉన్నారు. అటు chandrababu కూడా ఇచ్చిన మాటకు కట్టుబడి పవన్ గెలుపునకు కారణమైన వర్మకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినట్లు చర్చ జరుగుతోంది. అందుకే వర్మ ట్వీట్ చేశారని అంటున్నారు. వైసీపీ ఎమ్మెల్సీలు మహమ్మద్ ఇక్బాల్, సి రామచంద్రయ్యలు TDP లో చేరడంతో వారిపై అనర్హత వేటు పడింది. ఉప ఎన్నిక అనివార్యమైంది. ఇప్పటికే 2 ఎమ్మెల్సీ స్థానాలకు షెడ్యూల్ కూడా విడుదలైంది. సభలో ఎక్కువ సంఖ్యాబలం ఉండటంతో ఆ 2 ఎమ్మెల్సీ స్థానాలు TDP ఖాతాలోనే పడనున్నాయి. అధిష్టానం అభ్యర్థుల ఎంపికపై ఇప్పటికే కసరత్తు కూడా పూర్తి చేసినట్లు తెలిసిందే. మొన్నటి ఎన్నికల్లో సీట్లు త్యాగం చేసిన నేతలకు పదవులు ఇవ్వనున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో 2 స్థానాలు ఎవరికి దక్కుతాయి అనేది ఆసక్తికరంగా మారింది. రేసులో చాలా మంది నేతలే ఉన్నారు. అయితే వర్మతో పాటు మచిలీపట్నం పార్లమెంట్ సీటును జనసేన కోసం త్యాగం చేసిన కొనకళ్ల సత్యనారాయణకు ఎమ్మెల్సీ పదవులు దక్కే అవకాశం ఉందని టాక్ వినిపిస్తోంది.